Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. గరిష్ట పరిహారం, జాతీయ రహదారులకు భూసేకరణ, మానవీయ కోణంతో వ్యవహరించండి, రైతులకు వీలైనంత ఎక్కువ మొత్తం దక్కేలా చూడండి, వారితో కలెక్టర్లే నేరుగా మాట్లాడాలి, ఆర్ఆర్ఆర్ మొత్తానికి ఒకే నంబర్, వెంటనే త్రైపాక్షిక ఒప్పందం చేసుకోండి, ప్రత్యామ్నాయ భూములిచ్చి అడవి భూములు తీసుకోండి, జాతీయ రహదారులపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నాగపూర్ విజయవాడలో సర్వీస్ రోడ్లు, అండర్ పాస్లు నిర్మించాలి భట్టి. రెండు నెలల్లో హైదరాబాద్ విజయవాడ విస్తీర్ణ పనులు ఎన్హెచ్ఏఐ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. పద్మశ్రీ గ్రహీతకు సీఎం సన్మానం, ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చెక్కులు అందజేత అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. డీజీపీగా జితేందర్, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా రవిగుప్తా, సివి ఆనంద్ కు విజిలెన్స్ అదనపు బాధ్యతలు, గంటల వ్యవధిలో మూడు జీవోలు, త్వరలో మరికొన్ని బదిలీలు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. డ్రగ్స్ సైబర్ నేరాలపై ఉక్కుపాదం ఆంధ్రజ్యోతితో డీజీపీ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. సిఆర్పిసిలోని ఆ సెక్షన్ మతాలకు అతీతమైంది, భరణంతో ఇచ్చేది కాదు, అది వివాహిత మహిళల హక్కు అంటూ వార్త తీసుకొని వచ్చింది పదవ పేజీలోని వార్త. చారిత్రాత్మక తీర్పు వెల్లడించిన సుప్రీంకోర్టు, భార్య ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలి, బాధ్యత భర్తదే, తన ఆర్థిక వనరులను ఆమెకు అందుబాటులో ఉంచాలి, ఉమ్మడి ఖాతా భార్యకు ఏటీఎం యాక్సెస్, తీర్పులో జస్టిస్ బివి నాగరత్నం వ్యాఖ్య. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి భాషను కేసును గుర్తించిన తీర్పు తీర్పు ఆ తీర్పుకు భిన్నంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ సర్కారు చేసిన చట్టం ఈ కేసులో వర్తించదని స్పష్టీకరణ. మొత్తం మీద పదో పేజీలో వార్త తీసుకుని వచ్చింది ఇది. చిన్నారులు చనిపోతుంటే నిర్లక్ష్యమా, వీధి కుక్కల దాడులపై నిపుణుల కమిటీ వేయండి హైకోర్టు అంటూ పన్నెండో పేజీలో వార్త ఇది. వీధి కుక్కలు బాగా చెలరేగిపోతున్నాయి, చిన్నపిల్లలు బాగా చనిపోతున్నారు అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు, రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే, చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ, IT రిటర్న్లు దాఖలు చేసిన వారికి పథకం వర్తింపు, రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు, ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారుల జాబితా అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది.
పదెకరాల పరిమితి కౌలు రైతులకు భరోసా అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. IT returns దాఖలు చేసిన వారికే రేషన్ కార్డులు లేని వారికి ఇవ్వాలి. రైతు భరోసా వివిధ విధానాలపై ఖమ్మం వర్క్ షాపుల్లో రైతుల సూచనలు, అభిప్రాయ సేకరణ జరిపిన మంత్రి భట్టి తుమ్మల పొంగులేటి అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది కూడా. అనాథలా మారిన హైదరాబాద్ అంటూ వార్త వేసుకొచ్చింది పన్నెండవ పేజీలోని వార్త. జిహెచ్ఎంసి జలమండలిలో నిధుల లేమి, వీధి దీపాల ఏర్పాటుకైనా డబ్బులు లేవు, రేవంత్ రెడ్డి పాలనలో ఇది పరిస్థితి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు, రైల్వే ప్రాజెక్టుల ప్రగతిపై సమీక్ష అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఏ సమస్యకైనా చర్చలే పరిష్కారం అంటూ పదో పేజీలోని వార్త ఇది. వీడియో కాన్ఫరెన్స్ లో విచారణకు హాజరవుతా, ఆరోగ్యం కుదుట పడే వరకు నేను స్వదేశానికి రాను, బీపీ షుగర్ సమస్యలు పెరిగాయి, వైద్య నిపుణుల పర్యవేక్షణలో ఉన్న ఇంటెలిజెన్స్ మాజీ chief Prabhakar Rao phone tapping case దర్యాప్తు చేస్తున్న అధికారులకు ఈమెయిల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ మొత్తం మీద. ఇంటెలిజెన్స్ విభాగం ప్రభాకర్ రావు ఏమంటున్నాడంటే, నా ఆరోగ్యం బాగాలేదు, నాకు బీపీ షుగర్ సమస్యలు పెరిగినాయి కాబట్టి నేను ఇప్పుడు ఆరోగ్యం కుదుట పడ్డ తర్వాత వస్తాను అంటూ మెయిల్ పంపించిండు. జడ్జిల కుటుంబ సభ్యుల పేర్లు ఎలా వెల్లడిస్తారు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీడియా తీరుపై హైకోర్టు అభ్యంతరం అంటూ పన్నెండో పేజీలో వార్త ఇది కూడా. అనసూయ ఇక అనుకతీర్ సూర్య, తన పేరును లింగాన్ని పురుషుడిగా మార్చుకున్న మహిళ, ఐఆర్ఎస్ అధికారి, దేశ సివిల్ సర్వీసులోనే తొలిసారి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రణీత్ హనుమంతు అరెస్ట్ అంటూ వార్త వేసుకొని వచ్చింది తొమ్మిదో పేజీలోని వార్త. కార్పొరేషన్ చైర్మన్ గా నేడు బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీమతి తూర్పు నిర్మల జగ్గారెడ్డి గారికి హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. కేనన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.